Anantapuram జిల్లా గుంతకల్ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డిను ముస్లిం మైనారిటీ విభాగం జిల్లా జాయింట్ సెక్రటరీగా నియమితులైన గుత్తి పట్టణానికి చెందిన ఖురేషి అన్వర్ గురువారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే వైవీఆర్ను మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుంజం అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే వైవీఆర్ను శాల్వాతో సత్కరించి సన్మానించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. తనపై నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చినందుకు ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డికి మరియు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. వీరితో పాటు గుత్తి పట్టణానికి చెందిన పలువురు ముస్లిం మైనారిటీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు నజీర్, వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఫయాజ్, సచివాలయ కన్వీనర్ రంగస్వామి, రాష్ట్ర మైనారిటీ కార్యదర్శి మార్తాడు అన్వర్, 14వ వార్డు ఇన్ఛార్జ్ సునీల్, నూర్ నాయక్, వైకాపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.